హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు తీసుకునే వారికి ముఖ్యమైన గమనిక, జూన్ నెలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి స్పష్టత వచ్చింది. జూన్ ఒకటిన పెన్షన్ను లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోనే జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దివ్యాంగులు, నడవలేని వారు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు, వీల్ చైర్లోనే ఉన్నవారికి మాత్రం ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేయనున్నారు. అయితే గత నెలలో బ్యాంక్ అకౌంట్ల విషయంలో చాలామంది లబ్ధిదారులు ఇబ్బంది పడ్డారు. వారి పరిస్థితి ఏంటనే చర్చగా జరుగుతుంది. ఏపీలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో ఏప్రిల్ నెల నుంచి వాలంటీర్లను ఎన్నికల సంఘం పక్కన పెట్టింది. వారితో పెన్షన్ల పంపిణీ చేయవద్దని ఆదేశించింది. దీంతో ఏప్రిల్ ఒకటిన గ్రామ, వార్డు సచివాలయాల్లో పెన్షన్లను పంపిణీ చేశారు. మే నెలలో లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో డబ్బుల్ని జమ చేశారు. ఈ నెల కూడా అదే విధానాన్ని కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ప్రతిపక్షాలు మాత్రం పెన్షన్లను గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా ఇంటింటికి పంపిణీ చేయాలని డిమాండ్ చేసింది. ఏప్రిల్లో పెన్షన్ల పంపిణీపై ఎన్నికల సంఘం కూడా మార్గదర్శకాలను విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఏప్రిల్ నెలలో ఆదేశాల ప్రకారం గ్రామ, వార్డు సచివాలయాల దగ్గర పెన్షన్లు పంపిణీ చేయాలని సూచించింది. దివ్యాంగులు, అనారోగ్యంతో బాధపడేవారు, నడవలేని వారికి ఇంటి దగ్గరే పంపిణీ చేయాలని తెలిపింది. ఆ నెల గ్రామ, వార్డు సచివాలయాల దగ్గర పెన్షన్లను పంపిణీ చేశారు. మే నెలలో ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ డబ్బుల్ని జమ చేసింది. దీంతో పెన్షన్ లబ్ధిదారులు బ్యాంకులకు క్యూ కట్టడంతో అక్కడ రద్దీ పెరిగింది. కొందరు బ్యాంక్ అకౌంట్ల విషయాల్లో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరి జూన్ నెల పరిస్థితి ఏంటనే చర్చగా జరుగుతుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగున వెల్లడి కానున్నాయి. జూన్ నెల నుంచి అధికారం చేపట్టబోయే ప్రభుత్వం పెన్షన్లను పంపిణీ చేయనుంది. వైఎస్ఆర్సీపీ తాము అధికారంలోకి రావడం ఖాయమని, మళ్ళీ వాలంటీర్లతోనే ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేస్తామని చెబుతోంది. అటు టీడీపీ కూటమి తాము ఇచ్చిన హామీ ప్రకారం జులై నెల నుంచి పెన్షన్లను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచి ఇంటింటికి పంపిణీ చేస్తామంటోంది. అదే దివ్యాంగులకు అయితే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెబుతోంది. అంతేకాదు, పెంచిన పెన్షన్ ఏప్రిల్ నెల నుంచి ఇస్తామని, జూలై నెలకు సంబంధించి నాలుగు వేలు, మూడు నెలలకు సంబంధించి పెంచిన పెన్షన్ వెయ్యి కలిపి ఏడు వేలు ఇస్తామని చెబుతోంది. జూన్ నాలుగున ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే దాని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈసారి అధికారంలోకి వచ్చేది వైసీపీనా టీడీపీనా అనేది కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.